Hello friends, welcome back to my new vlog. So అందరూ ఎలా ఉన్నారు? అండ్ మేము కూడా బాగున్నామండి. అండ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి గోవా టు గోకర్ణ వీడియో అన్నమాట. ఇంకా గోకర్ణ అయిపోయిన తర్వాత మురుడేశ్వర్ టెంపుల్ కూడా అది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా గోవా నుంచి అయితే బయలుదేరిపోయాము. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి, కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా చాలా రోజులైంది, సో అసలు వీడియోలు పోస్ట్ చేయడమే కుదరట్లేదు అనమాట. మొత్తం బిజీ బిజీగా ఫుల్గా అంతా బ్యాక్ టు బ్యాక్ అలా అక్కడికి ఇక్కడికి అన్నీ తిరగడానికే సరిపోతుంది. సో ఇంకా మీతో మాట్లాడే టైం కూడా కుదరలేదు. సో అది అండ్ ఇక్కడ వచ్చేసి మొత్తానికైతే ఇంకా గోకర్ణకైతే బయలుదేరుతున్నాము. ఇంకా ధీరజ్, మేము ఇంకా ఆల్ ఫ్యామిలీస్ అందరం కలిసి వెళ్ళామన్నమాట. సో ఇది నెక్స్ట్ అయితే ఇంకా వెళ్తున్న వేలో అంటే ఎర్లీ మార్నింగ్ సెవెన్ కల్లా బయలుదేరాము. అండ్ ఇంకా మార్నింగ్ అయితే ఇంకా అక్కడ బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఆగామన్నమాట.
మేము పెట్టద్దట నేను క్యాంప్.
బట్ బ్రేక్ఫాస్ట్ అయితే ఉడిపి హోటల్ అయితే మీకు తెలియంది కాదు కదా, ఉడిపి హోటల్ అయితే ఇంకా వన్ ఆఫ్ the best అన్నమాట టిఫిన్స్కి.
అప్పటిదాకా కొత్త చైర్మన్ ఎన్నికైనాక
సో అందరం అయితే ఇంకా టిఫిన్ చేద్దామని చెప్పేసి అలా కూర్చుని ఉన్నాము. సో మీలో ఎంతమంది గోకర్ణకు అలాగే మురుడేశ్వర్కి వెళ్ళారో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇంకా గోవా నుంచి అయితే ఒక ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ ఎబో కిలోమీటర్సే ఉంటుంది మొత్తానికైతే.
తర్వాత పొలం
సో నిజంగా లాంగ్ ట్రావెలే, బట్ తప్పదు, ఎప్పటికీ వెళ్ళాం కదా, ఏదో అలా టైం వచ్చింది కాబట్టి ఇంకా అలా వెళ్ళాలి అంతే.
హలో నాని, ఎట్లుందిరా?
ఇంకా టైం వచ్చినప్పుడు దాన్ని యూటిలైజ్ చేసుకోవాలన్నమాట ఇది.
టీ తాగుతారా? ఎట్లుంది నాన్న? టీ తాగండి.
అండ్ ఇంకా ఆల్మోస్ట్ అయితే చెప్పాను కదా, ఇవన్నీ నేను ఇంకా ఇంటికి వచ్చిన తర్వాతనే వీడియోలన్నీ పోస్ట్ చేస్తున్నాను.
బాగానే టీ చెప్తున్నావు. టిఫిన్ తింటున్నాం మేము.
సో లాస్ట్ టూ షార్ట్స్ అయితే అప్లోడ్ చేశాను కదా, పాప అయితే ఇంకా ఎలా ఉంది ఏందని చెప్పేసి పాప గురించి చాలామంది అడుగుతున్నారు కదా. అండ్ లక్కీ పాప అయితే చాలా బాగుంది.
ఏమైంది?
పాప అయితే మీకు అసలు ఆల్రెడీ వీడియోలో చేసి చూస్తే తెలిసిపోతుంది కదా పాప ఎలా ఉందని చెప్పేసి. పాప అయితే బాగుంది. పాప గురించి అయితే నెక్స్ట్ ఇంకా ముందు ముందు అయితే అప్డేట్స్ అన్నీ ఇస్తాను. కొంచెం ఈ వీడియోస్ అన్ని చాలా పెండింగ్లో అయిపోయినాయి కదండి, ఇవన్నీ షేర్ చేసుకోవాలని చెప్పేసి అలా అన్నమాట.
ఏముంది?
అండ్ ఇంకా మొత్తానికైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ బయలుదేరుతున్నాము. ఇంకా పొట్టి ధీరజ్ బాబు నేను ఇద్దరం కూడా పక్క పక్కనే అన్నమాట. మా వాడు వెళ్ళి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఎబోనే అయింది. ఇంకా నేనైతే సెవెన్ డేస్ అలా ఉన్నాను అనుకోండి. సో ధీరజ్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేసింది, ధీరజ్ ఫుల్గా హ్యాపీగా మొత్తానికి. అండ్ ఇంకా గోవా నుంచి అయితే అందరం వెహికల్ మాట్లాడుకొని వెళ్ళామన్నమాట. అడుగుతారు కదా చాలామంది, అక్క ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది, అమౌంట్ ఎంత అయింది <laughs> అని చెప్పేసి అన్నీ అడుగుతున్నారు కదా అని చెప్పేసి నేను ముందే ఇంకా మీతో షేర్ చేస్తున్నాను. సో ఇది మొత్తానికైతే అన్నీ చూసేసేయండి. మీతో ప్రతిదీ ఏదో కొంత నేను షేర్ చేసుకోవాలని చెప్పేసి, మీ నేను చూసినట్టు మీకు కూడా చూపించాలని చెప్పేసి. బట్ గోవాలో ఇంకా చాలామంది అడుగుతున్నారు, గోవాలో ఈ బీచ్లు ఇవి తప్ప ఇంకేం ఉండవు. ఏముంటాయి చెప్పండి, అవే ఉంటాయి కదా. అండ్ ఈ టర్నల్ చూడండి. సో గోవా నుంచి ఇంకా వెళ్తున్న అదే వేలోనైతే రెండు టర్నల్స్ అయితే వచ్చినాయి. సో మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి చూపించాను అన్నమాట ఇది. అండ్ ఇంకా మొత్తానికైతే గోకర్ణకైతే రీచ్ అయిపోయాను అనమాట.
గోకర్ణ
సో బట్ చాలా పాత టెంపులే, బట్ చూడడానికైతే చాలా బాగుంటుంది. సో ఇంకా అంటే కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి కదా అలాగా. సో చాలా పురాతన కాలం టెంపుల్స్ ఉంటాయి కదా, వాటిలో గోకర్ణ టెంపుల్ కూడా ఒకటన్నమాట. ఇంకా దాని స్టోరీ చరిత్ర చాలా గొప్పగా ఉంది, నాకు తెలిసిందే కొంచెం కొంచెం.
గోకర్ణ టెంపుల్కి వచ్చాము ఇప్పుడైతే. నేను కూడా రావడం ఫస్ట్ టైము.
ఏ మమత ఫోన్ లేపుతలేదు. ఉండొచ్చు రాలే. మా అమ్మ కూడా పోతుంది. ఇటు చూడండి.
అట్లా ఉండాలి నువ్వు.
ఏం చెప్తున్నావు? డాడీ అగోతల.
చెప్పద్దు అట్లా,
మంచి చెప్పిడా చదువు మంచిగా.
బయటికి చెప్పద్దు మొక్కకుండా కూడా. మా అమ్మమ్మ నేర్పలేదు.
మమ్మీ నేను ఒకటి తీసా.
Okay okay done done.
అంటలేదు.
ఈ ఫోన్ నాకే నువ్వు తీసుకున్నావు కదా.
అరే పుట్టుడా, నువ్వే వేసుకున్నావు. అరే పుట్టుడా, వీడుంది.
ఏ ఫోటో తెచ్చి తీసుకున్నావు కదా.
అడ్డం జరుగురా, నీకు తీసుకున్నట్టు.
I
గణేశానా?
ఇక్కడే పెట్టుకుంటారు మీరు పోయండి.
అండ్ ఫ్రెండ్స్ చూసారు కదండి, ఆల్మోస్ట్ అయితే టెంపుల్ బయట నుంచి అన్నీ చూపిస్తున్నాను. చాలా ఫేమస్ అలాగే చాలా పురాతనమైన టెంపుల్ అన్నమాట. ఇంకా టెంపుల్ లోపల అన్ని చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ ఉంటాయి కదా. సో ఇది వచ్చేసి అమ్మవారి టెంపుల్. ఇక్కడైతే ఒక ఫారినర్ వచ్చేసి మొత్తం ఇంకా టెంపుల్ది కొంచెం ఇలా డిజైన్ చేస్తుంది, దాన్ని కూడా క్యాప్చర్ చేశానన్నమాట. సో ఒక గంట వేసింది పూజ, అంటే లిటిల్గా దేవుడితో ఇలా కొంచెంగా వచ్చేలాగా కొంచెం వెరైటీగా వేసింది అన్నమాట తనైతే డిఫరెంట్గా. సో అది కూడా కొంచెం చిన్న క్యాప్చర్ చేశాను. లోపలైతే ఇది అమ్మవారి టెంపుల్ అన్నమాట. సో అవన్నీ ఇంకా కన్నడలో ఏమేమో రాసి ఉంటాయి, ఇంకా అవన్నీ ఏంది అంతగా రాదు. కన్నడకి తెలుగు కొంచెం కనెక్షన్ చాలా దగ్గరగా ఉంటుంది అనుకోండి, ఎంతో కొంత అయితే రీడ్ చేయగలుగుతాము. సో ఇది వచ్చేసి అమ్మవారి టెంపుల్. సో అందరం కూడా ఇక్కడ టెంపుల్ అయితే ఇంకా దర్శనం చేసుకుంటున్నాము.
ఏ నవ్వకురి పాప ఇంకోసారి.
చూడు, అన్నది ఒక వీడియో అయిపోయింది కదా.
నేను అనేది ఏంటంటే అమ్మాయి రెండు ఉంటేనే ఫలం వస్తుంది అని చెప్తున్నాడు అట్లా.
అదే
అదే ఆ, అట్లా.
అన్న, నువ్వైతే అన్నం కూర అయ్యేది లేకుండా కడుపు నింపుకోకూడదు. మాట చెప్పంటే.
మసాలాలు చాలా తక్కువ రేట్ అంట. ఏం పేరు మర్చిపోయినా, గోకర్ణ కదా, గోకర్ణ ఎంత?
ఈ ఎక్సో బీస్ అంట, సౌ గ్రామ్ ఎక్సో బీస్ అంతే ఉంది కదా.
ఆడ కూడా అంతే ఉంది కదా.
అక్కడ కూడా అంతే కదా మరి. ఇద్దరు మరి ఏం తక్కువ లేవు.
బాదము ఇవన్నీ చీప్ అంది, రేట్ తక్కువ అంట. ఏమున్నాయి తక్కువ ఏమనిపిస్తుంది సరుకులు?
దొరకలేదు.
ఇది స్టాండర్డ్ ఇది
ఇది లోకల్ది ఇక్కడ
ఇవి ఎట్లా?
One twenty hundred.
So గ్రామా ఇది?
Hundred grams. ఇవి
ఇది వంద గ్రామ్ వంద రూపాయలు
అన్ని అన్ని తక్కువ చేసి అన్ని అన్ని సో సో గ్రామ్.
సార్. మీకు ఇది హోల్సేల్ షాప్, అన్ని కిలో లెక్కమే పడుతుంది. ఇది పన్నెండు వందలు, ఇది వెయ్యి రూపాయలు కిలో.
ఇప్పుడు అది హండ్రెడ్ గ్రామ్సా? ఎంత?
One twenty. చూడండి ఇంత వస్తుంది.
ఓకే వేసి.
వంద గ్రాములు
ఏం కొడలే
అంత కూడా వద్దు మనకు, షాజీర వద్దు.
వస్తుంది వస్తుంది. ఇప్పుడు ఖరాబ్ అయ్యాడుగా అది సంవత్సరానికి.
మసాలా కిలో ಬೇಕಾ, అర్ధ కిలో ಬೇಕಾ? ಎಷ್ಟು ಬೇಕು? ಎರಡು నూరు.
షాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క అంట, ప్యూర్ అంట. ఎట్లా చెక్క ఎట్లా?
మీరు చూడండి, వన్ ట్వంటీ.
దాల్చిన చెక్క వన్ ట్వంటీ హండ్రెడ్ గ్రామ్సా? అన్ని వన్ ట్వంటీ అంటారు.
అక్క అరవై నలభై. ఇది దాల్చిని చెక్కనే
సరే మంచిది.
దానికి దీనికి అదొకటి కాదా రెండు?
ఒకటే.
అదే అది హండ్రెడ్కి ఇవ్వాలి అన్ని.
అక్క, అరవై రూపాయలు దొరుకుతాయి.
మా దగ్గర కూడా అదే రేట్ ఉంది. మరి ఆడ ఈడ తేడా ఏం? తె- తెలుగు వస్తుందా? కన్నడనా తెలుగా?
కన్నడ, తెలుగు.
ఆహా, డైలీ సేల్ చేసి చేసి
ఇంకేంది స్పెషల్ ఏంది ఇక్కడ?
కాజు ఐదు వందలు, ఆరు వందలు.
కాదు ఎట్లా?
ఆడ కూడా అంతే, ఐదు ఆరు వందలు మా దగ్గర ఒరిజినల్. ఇంకేం అవసరం ఉంటుంది? మూడు ఈ మిరియాలు తీసుకో,
మిరియాలు కావాలా?
మిరియాలు ఉంటాయి ఎక్కువ తక్కువ. ఎట్లా మిరియాలు?
ఫేమస్ ఇది, వంద గ్రామ్ వంద. అది ఎనభై.
తీసుకో. ఏ ఈ వంద గ్రాములు.
అన్ని కరెక్ట్, ఎంత కూడా ఎక్కువ ఎత్తానే లేడు ఇంకా.
అక్క చూడండి,
అమ్మో, సెవెన్ మిల్లీ గ్రామ్స్.
ఇంకా త్రీ గ్రామ్ వేస్తే పది రూపాయలు.
మరి ఎస్టీలు అంటే ఇక్కడ చూడండి, కౌన్సిలర్లు అందరు మసాలాల మీద పడ్డారు కౌన్సిలర్లు.
మొత్తం అయిపోయి ఇంటికాడ అవే
మసాలా ఒక్కనైనా డబుల్ డబుల్ సెట్ కొంటుండు, గణేష్ అయినా ఒకటి కొంటుండు.
బాగా
వెయ్యి రూపాయలు.
ఒకటి తీసుకో, అది మిక్సింగ్ చేయవా మళ్ళీ పోయి పావు కిలో తగ్గని సామ్రాట్ మొత్తం
ఇస్తా తీసుకుంటా.
సాంబ్రాణి.
సామ్రాణి మొత్తం.
బట్ నేను తినా అంటుండు. పిల్లలకు ఫస్ట్ ఇమ్మని చెప్పిన. శ్రేయాన్.